ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో వసూయాంతో ముచ్యంతే తేపి కర్మభిః ముచ్యంతే తేపి కర్మభిః. ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో వసూయాంతో ముచ్యంతే తేపి కర్మభిః. ఈ శ్లోకంలో, ఈ 31వ శ్లోకంలో కొన్ని పదాలకు అర్థాలు. ఏ మానవాహ అంటే ఏ మనుష్యులోని, మే అంటే నా యొక్క అని, ఇదం మతం అంటే ఈ అభిప్రాయమును, శ్రద్ధావంత అంటే శ్రద్ధావంతులను, అనుసూయంత అంటే అసూయ లేని వారును, నిత్యం అంటే ఎల్లప్పుడూను, అనుతిష్టంతి అంటే అనుసరించుచున్నారు, తే అపి అంటే వారు కూడా, కర్మభిహి అంటే కర్మల చేత, ముచ్యంతే అంటే విడవబడుచున్నారు. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఈ శ్లోకానికి ఏ మనుషులు శ్రద్ధావంతులై అసూయ లేని వారై ఈ నా అభిప్రాయం ఎల్లప్పుడూ ఆచరణ ఎందుచున్నారో వారును కూడా కర్మబంధం నుంచి విడవబడుచున్నారు.